వద్దురా బీసీలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
తోడబుట్టిన చెల్లి అరే నన్ను గన్న నా తల్లి,
తోడబుట్టిన చెల్లి అరే నన్ను కన్న నా తల్లి,
అరే తోడబుట్టిన చెల్లి అరే నన్ను గన్న నా తల్లి,
తోడబుట్టిన చెల్లి ఆ నన్ను కన్న నా తల్లి.
ఎన్నాళ్ళి కన్నీళ్ళు అరే కన్నుల నిండా నీళ్ళు,
ఎన్నాళ్ళు కన్నీళ్ళు నా కన్నుల నిండా నీళ్ళు,
ఎన్నాళ్ళి కన్నీళ్ళు అరే కన్నుల నిండా నీళ్ళు,
ఎన్నాళ్ళు కన్నీళ్ళు నా కన్నుల నిండా నీళ్ళు.
నువ్వు సింగులు దొక్కితే చాలు సింహం పరుగులు తీసును బాంధనులారా.
లేండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బీసీలారా లేండిరా ఈ బాంచను బతుకులు వద్దురా.
అడక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురా.
బీసీలారా లేండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బహుజనులారా లేండిరా ఈ బాంచను బతుకులు వద్దురా.
మరే మన జాతుల కోసం నిలబడ్డ ఈ రాష్ట్రంలో ఉన్న ఒకే ఒక నేత మా ఈటల రాజేందర్ అన్న. ఇవాళ మల్కాజ్గిరి ఏరియా మొత్తం కూడా చూసుకున్నా కూడా, యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకున్నా కోరుకునే ఒకే ఒక నేత ఎవరైనా ఉన్నారంటే మన బడుగు బలహీన వర్గాల నేత ఒక ఈటల రాజేందర్ మాత్రమే అవపడుతున్నాడు ఇలా తెలంగాణ రాష్ట్రంలో. అరే జాతి కొరకు సేవ చేసనే మా ఈటల, అందరూ అంటారా మా ఈటలన్నాన్రి, అందరూ అందరూ అనాలే.
మా ఈటలన్న
జాతి కొరకు సేవ చేసనే మా ఈటల, జాతి రత్నమై వెలిగెనే, జాతి కొరకు సేవ చేసనే జాతి రత్నమై వెలిగెనే, అనగారిన వర్గాలకు అండదండ తోడు నిలిసనే, జాతి కొరకు సేవ చేసనే జాతి రత్నమై వెలిగెనే, అనగారిన వర్గాలకు అండదండ తోడు నిలిసనే.
మా ఈటలన్న, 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 మా ఈటలన్న,
ఆ ముదిరాజు ముద్దు బిడ్డ మా అన్న ఈటలన్న,
మా అన్న ఈటలన్న, మా అన్న ఈటలన్న,
మా అండా తోడు నీడ నీవే మా దిక్కన్నా,
నీవే మా దిక్కన్నా, నీవే మా దిక్కన్నా.
బర్ల కాడ గొర్ల కాడ బాల్యాన్ని గడిపెటోళ్ళ,
బాల్యాన్ని గడిపెటోళ్ళ, బాల్యాన్ని గడిపెటోళ్ళ,
బడి బాటకు మళ్ళిస్తే బతుకు మారుతుందని.
బతుకు మారుతుందని, బతుకు మారుతుందని.
సార్ లా
42.
లేదు, ఏదున్నా బీసీలకు ఐకాన్ ఈటల రాజేందర్ తెలంగాణ రాష్ట్రంలో. అవునా కాదా? అవునా కాదా? ఏమంటుండు? అరే దండు గట్టరో బహుజన దండు గట్టరా, జెండా పట్టరో బీసీల జెండా పట్టరా,
దండు కట్టరు బహుజన దండు కట్టరా, జెండా పట్టరు బిజీల జెండా పట్టరా.
తిరిగే కుమ్మరి సారెతో చరిత మలుపు తిప్పినాము,
చరిత మలుపు తిప్పినాము, చరిత మలుపు తిప్పినాము,
తిరిగే కుమ్మరి సారెతో చరిత మలుపు తిప్పినాము,
చరిత మలుపు తిప్పినాము, చరిత మలుపు తిప్పినాము.
మరిగే కమ్మరి కొలిమిలో మరలను సృష్టించినాము,
మరలను సృష్టించినాము, మరలను సృష్టించినాము.
ఓర్పుతోన నేత నేసి ఒంటి కొలవలిచ్చినాము,
ఒంటి గొడవలిచ్చినాము, ఒంటి గొడవలిచ్చినాము.
సబ్బండ కులాలన్నీ వృత్తులల్ల మునిగి పొంగ,
వృత్తులల్ల మునిగి పొంగ, వృత్తులల్ల మునిగి పొంగ.
సెట్టు నుంచి కళ్ళు తీసి సేద తీర్చగౌడన్నా,
చేర తీర్చే గౌడన్నా, చేర తీర్చే గౌడన్నా.
ఈ నీతి గల్ల జాతులన్నీ ఏకమై ఎదురు పడితే ఇయ్యాల ఇలాగనే సార్ చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లు ఇవ్వాలంటున్నాడు. మరే ఇవాళ కార్పొరేషన్ పదవులు ఉన్నాయి, మంత్రి పదవులు ఉన్నాయి. మరి కార్పొరేషన్ పదవులు 42% ఇవ్వాల్సిన బాధ్యత నిజంగా రేవంత్ రెడ్డి ఇస్తుంటే వాళ్ళని ఆపిరా? అనగారిన వర్గాలకు అండదండ తోడు నిలిసనే ఇద్దరి వర్ణ వంశము, సాహసమేని ఒంటి రక్తము, జాతి కొరకు సేవ చేసనే జాతి రత్నమై వెలిగనే.
ఈటలన్న మా ఈటలన్న, మా ఈటలన్న, మా ఈటలన్న, మా ఈటలన్న, మా ఈటలన్న.
జై జై ఈటల, అందరూ జై జై ఈటల, జై జై ఈటల, జై జై ఈటల, గల్లీ జై ఈటల.
జై జై ఈటల, జై జై ఈటల, జై జై ఈటల. 22% కోసమన్న జెండా పట్టే
మరే ఇలా నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో 27 మంది బీసీ మంత్రులు ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో బీసీలు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు, ముగ్గురే ఉన్నారు త్రిమూర్తులు లెక్క. కానీ ఇవాళ అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులారా, మీరు ఖచ్చితంగా ఇవాళ బీసీలకు జరుగుతున్న న్యాయం గురించి మాట్లాడకపోతే చరిత్రహీనులైపోతారు అందరూ కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా,
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా,
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
జెండ బట్టి జేజేలు కొట్టినం, దండం పెట్టి ఓట్ల నడిగినం,
దండం పెట్టి ఓట్లను అడిగినాం, దండం పెట్టి ఓట్ల నడిగినాం,
జెండ బట్టి జేజేలు కొట్టినం, దండం పెట్టి ఓట్ల నడిగినం.
దండం పెట్టి ఓట్ల నడిగినాం, దండం పెట్టి ఓట్ల
కొట్లాటల ప్రాణాలు ఇచ్చినం, కేసులయ్యి జైలల్లకెళ్ళినం.
కేసులయ్యి జైళ్ళకెళ్ళినాం, కేసులయ్యి జైళ్ళకెళ్ళినాం.
కొట్లాటల ప్రాణాలు ఇచ్చినం, కేసులయ్యి జైలల్లకెళ్ళినం.
కేసులయ్యి జైళ్ళకెళ్ళినాం, కేసులయ్యి
త్యాగ వీరులని పొగిడినరు, అధికారం దొరలే ఏలినరు.
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీజిల్లారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా. ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీజిల్లారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా అర్ధాకలి మన బతుకు మారలే.
అర్ధాకలి మన బతుకు మారలే,
అర్ధాకలి మన బతుకు మారలే,
స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా అర్ధాకలి మన బతుకు మారలే.
అర్ధాకలి మన బతుకు మారలే,
అర్ధాకలి మన బతుకు మారలే.
అధిక శాతము జనబలమున్న అధికారం మనకందదాయను.
అధికారం మనకందదాయను, అధికారం మనకందదాయను,
అధిక శాతము జనబలమున్న అధికారం మనకందదాయను.
అధికారం మనకందదాయను, అధికారం మనకందదాయను.
పల్లకి మోసే బోయిలమైతిమి, చెట్లకు గాసే ఓట్లమైతిమి.
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీజిల్లారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా. ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీజిల్లారా, దొరల పార్టీలో బందీలైన
నేతల్లారా.
అందుకనే అయాల ఈటల రాజేందర్ సార్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమం కూడా పాటలు పాడినాం. మేము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఉన్న విద్యార్థులకు అన్నం పెట్టినోడు ఈటల రాజేందర్ అన్న. పెళ్లిళ్ళు చేసిండు, బట్టలు కుట్టించిండు, ఆఖరి చెప్పులు లేకపోతే చెప్పులు కూడా ఇప్పించిండు మా ఈటల రాజేందర్ అన్న. ఎందుకంటే చెప్తున్నా, పుడితొక్కటి సత్తె రెండు రాజిగా వరే రాజిగా, ఎత్తుర బీసీల జెండ రాజిగా వరే రాజిగా.
పుడితొక్కడి సత్తరెండు రాజుగవర రాజుగా, ఉత్తర బీసీల జెండ రాజుగవర రాజుగా.
ఆ పుడితొక్కటి సత్తె రెండు రాజిగా, ఎత్తుర బీసీల జెండ రాజిగా వరే రాజిగా.
పుడితొక్కడి సత్తరెండు రాజుగవర రాజుగా,
ఎత్తర బీసీల జెండ రాజుగా ఒరే రాజుగా.
అందరాలే గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రాజన్, అందరనాలే. గజ్జలు గజ్జాలు రెండు గజ్జలు గజ్జాలు రెండు.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న,
రేవంత్ రెడ్డి పాలనలో బీసీల బతుకులన్నీ గంగ పాలు అయిపాయే, గంగ పాలు అయిపాయే.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
అరర.
రిజర్వేషన్ పేరుతోటి రాజుగా వరే రాజుగా, బీసీలను మోసం చేసే రాజుగా వరే రాజుగా.
రిజర్వేషన్ పేరు చేసి రాజుగా ఒరే రాజుగా, బీసీలను మోసం చేసే రాజుగా ఒరే రాజుగా.
ఆ రిజర్వేషన్ పేరు మీద రాజుగా వరే రాజుగా, బీసీలను మోసం చేసే రాజుగా వరే రాజుగా.
రిజర్వేషన్ పేరుతోటి రాజుగౌరి రాజుగా, బీసీలను మోసం చేసే రాజుగౌరి రాజుగా.
గజ్జలు గజ్జాలు రెండు
చలో రాజన్న.
మరి.
9:30 నుంచి షాపులు ఓపెనింగ్ ఉంటుంది కాబట్టి ఈ ఆర్టీసీ బంద్ అయిపోయింది, డిపోలలో ఎక్కడెక్కడ బస్సులు అయిపోయినాయి కాబట్టి అంటే దీన్ని వ్యతిరేకించే పార్టీలు లేవు కాబట్టి అంత సవ్యంగా జరుగుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం అనేక డివిజన్ నుంచి వచ్చినాం, మనం మొత్తం షాపులను కూడా బంద్ పెట్టాలి. మనం మన మన ప్రాంతాల్లో అన్నీ బంద్ పెట్టుకునే అక్కడ ఉంది కాబట్టి ఏ లీడర్ కా లీడరే మీ క్యాడర్ తోటి ఆ బంద్ నిర్వహించడం, సాయంత్రం దాకా బంద్ ఉండాలి కదా. బంద్ అంటే కేవలం ఆర్టీసీ బస్సులు మాత్రమే కాదు కాబట్టి అన్ని షాపులు ఇవన్నీ బంద్ కావాలి కాబట్టి మీరంతా ఎక్కడక్కడ మనం 6 గంటల నుంచి ఇప్పటిదాకా 10 గంటల దాకా చేస్తున్నాం. ఇంకో 10 నిమిషాలు ఉండి చేసుకొని మీరంతా మళ్ళా మీ మీ డివిజన్లల్లో మీ మీ కార్యకర్తలు నాయకులు వేసుకొని బంద్లో పాల్గొనవలసిందా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సాయంత్రం వరకు కూడా బంద్ను సంపూర్ణంగా జరిగేటట్టుగా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్కారం. ఎవరితో గొడవ పడద్దు, ఎవరితో గొడవ పడద్దు. ఆటోల మీద, కార్ల మీద, సైకిల్ మోటార్ మీద దౌర్జన్యం చేయొద్దు. బంద్ ప్రశాంతంగా జరుగుతుంది. కొంత డైలీ రెక్కాడితే కానీ డొక్కలనే వాళ్ళు ఉంటారు, పని చేసుకోకపోతే బతకని వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళు పోతూ ఉంటారు. కొన్ని ఇంపార్టెంట్ అవి ఉంటాయి కాబట్టి వాళ్ళు పోతారు. మీరు ఎవరితో ఘర్షణ పడకుండా శాంతియుతంగా బంద్కు సహకరించమని చెప్పి వేడుకోమని చెప్పి మీరు చెప్పాలి. అట్లనే ఉండాలి తప్ప మనం ఎక్కడ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోండి.
జై బీసీ, జై బీసీ. మేలుకో మేలుకో బీసీలు మేలుకో, రాజ్యాన్ని ఏలుకో.
బీసీ మేలుకో, బీసీ మేలుకో, బీసీ మేలుకో,
రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో,
బీసీ మేలుకో, బీసీ మేలుకో, బీసీ ఏలుకో, బీసీ మేలుకో, బీసీ మేలుకో, బీసీ మేలుకో,
రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో,
బీసీ మేలుకో, బీసీ మేలుకో,
రాజ్యాన్ని ఏలుకో.
We want justice.
జై జై శ్రీం, జై శ్రీం, జై శ్రీం.
We want We want We want
అట్టకు పక్కకు జరుపు, అన్న కనిపిస్తలేడు.
We want We want
శ్రీం, జై శ్రీం. అట్లా దిగాలి, దిగాలి.
ఐక్యత, బీసీల ఐక్యత,
అన్న కనిపిస్తలేడు, పక్క జరుపు, ఇట్లా పట్టుకో.
బీసీల ఐక్యత, జై బీసీ,
దిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ, జై బీసీ, నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం,
ఆవాజ్ దో,
హర్ హే.
ఆవాజ్ దో. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేలుకో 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 మేలుకో.
వచ్చిన వాళ్ళందరినీ
కావాలి కావాలి, రిజర్వేషన్ కావాలి, కావాలి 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 కావాలి. మేమెంతో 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 సాధిస్తాం, సాధిస్తాం, రిజర్వేషన్ సాధిస్తాం, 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 సాధిస్తాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
అందరికీ మరి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిన్న ఈటల ఇచ్చిన పిలుపు మేరకు ఉదయం 4 గంటలకు లేచి 5 గంటలకు ఇక్కడ విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు శుభ సూచకం, ఈటలన్న మన కంటోన్మెంట్లోనే ప్రారంభించడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఇదే గడ్డ మీద చెప్తా ఉన్నామన్నా, మిమ్మల్ని బీసీ ముఖ్యమంత్రి చేసే వరకు ఈ కంటోన్మెంట్ ప్రజలంతా మీ ఎమ్మడే ఉంటారు. ఇంకా ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే, రాష్ట్రంలోనే అతిపెద్ద ధర్నా ఎక్కడ జరిగింది అంటే జూబ్లీ బస్ స్టాండ్లోనే అని చెప్తా ఉన్నారు అన్ని ఛానల్ వారు. దీనికి లేచి ఉదయాన్నే నల్లలు వచ్చినా ఇంట్లో బాసనలు దోమే పని ఉన్నా అన్ని పక్కకు పెట్టి మా అక్క చెల్లెలు ముందుకు వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. పూర్తి సహకరించిన పోలీస్ సిబ్బంది, దాంట్లో 90% మేము బీసీలేమని చెప్తా ఉన్నారు. మా ఇక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గిట, మా మారేడుపల్లి ఇన్స్పెక్టర్ గిట బీసీ నాయకుడు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గిట పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. పూర్తి సహకారాన్ని అందించిన మా కార్యకర్తలు, ఈటలన్న అభిమానులు, ప్రతి ఒక్కరికి, ప్రెస్ రిపోర్టర్లకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా ఒక్క పిలుపుతో వచ్చినటువంటి ఈటలన్న అభిమానులందరికీ ధన్యవాదాలు చెప్తూ, మీ మీ వార్డుల, మీ మీ బస్తీల అన్న ఇచ్చిన సూచన మేరకు ప్రతి ఒక్కరం వెళ్దాం. అన్నను పంపించి మనం అందరం పోయి 9:30 నుండి షాపులన్నీ ఓపెన్ చేస్తారు కాబట్టి వాళ్ళకు నచ్చజెప్పి ఒప్పించి వాళ్ళే స్వతంత్రంగా బంద్ అయ్యేటట్టు చూద్దామని మీకు మాట ఇస్తున్నామన్నా. తప్పకుండా రాబోయే రోజులలో ప్రత్యేకంగా మీరు దీని మీద, మా బీసీల మీద శ్రద్ధ చూపించి వీలైతే పార్లమెంట్లో గిట గళాన్ని లేవనెత్తి మన ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి, అదేవిధంగా రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లి అత్యధిక రిజర్వేషన్లు ఈ 42 సరిపోదన్నా, 55 కావాలి మాకు. మాకు 55 అయితేనే మీరు ముఖ్యమంత్రి. కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఖచ్చితంగా పార్లమెంట్ లో లేవనెత్తాలి అన్న. రేపు రాబోయే రోజులలో ప్రతి ఒక్కరి సర్పంచ్ ఎలక్షన్ కానీ దేనిలో కానీ పెద్ద ఎత్తున బీసీ నాయకులనే గెలిపించాలని మనమందరం కంకణం కట్టుకొని ముందుకెళ్దాం. దీనికి సహకరించిన నా కంటోన్మెంట్ కార్యకర్తలు, సీనియర్ నాయకులకు, ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లకు, చుట్టుపక్కలకి వచ్చిన జిల్లాల వారి అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీరు ఇంత సహకారాన్ని అందించినారు కాబట్టి అన్నకు పూల దారి, ఈ దారితో మీరు డైరెక్ట్ పార్లమెంట్కి వెళ్ళి మా బీసీ వాళ్ళ కోరికలు ఏంది అవన్నీ మీకు చెప్పక్కర్లేదు. మరీ మరీ ఇది దృష్టిలో పెట్టుకొని రేపు రిజర్వేషన్ తీర్చిదిద్దే మన నాయకుడు ఈటల రాజేందర్ అన్న గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. జై ఈటల, జై ఈటల. అన్న సమాప్తం. మీరందరూ ఇక్కడ ఉండాలి. అన్న పోయిన తర్వాత అందరు కూడా ప్రెస్ సోదరులు బ్రేక్ఫాస్ట్, అదేవిధంగా మన కార్యకర్తలు మన మన బస్తీలలో తిరిగి వాళ్ళకి చెప్దాం. సాయంత్రం 4 గంటల వరకు బంద్ చేయమని. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా మహిళల కన్నా అందరు లేవండి అమ్మా, ఒక ఫోటో దిగండి. రైట్. ఆచా మానవారం చేద్దామంటే మానవారం కూడా చేద్దాం తప్పకుండా. ముఖ్యమంత్రి ముడుచుకున్న.